Hi hello guys, welcome to my channel. మీరు సీనియర్ ఎన్టీఆర్ తీసిన దాన వీర శూరకర్ణ మూవీ చూసి కానీ, kalki మూవీ చూసి కానీ, లేదా తెలుగులో వచ్చిన టీవీ సీరియల్ చూసి కానీ కర్ణుడు మంచివాడనే భ్రమలో ఉంటే మాత్రం ఈ వీడియో చూడకండి. ఈ వీడియో మీకోసం కాదు. ఈ వీడియోలో కర్ణుడు మీరు అనుకున్నంత మంచివాడు కాదు అని ప్రూవ్ చేయబోతున్నా. మేము మూవీలో చూపించేదే నమ్ముతాం, మాకు ఒరిజినల్ mahabaratham వద్దు, మేము టీవీని గుడ్డిగా ఫాలో అవుతాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. నాకు ఒరిజినల్ mahabaratham కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ వీడియోలోకి వెళ్తే సినిమాలో, సీరియల్లో కర్ణుడు mahabaratham లో ఉన్నదానికంటే ఎక్కువగా మంచివాడు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేయబడింది. కర్ణుడు అనే పేరు గుర్తు రాగానే మనకు గుర్తుకొచ్చేది దానంలో గొప్పవాడు, వీరుడు, సూర్యుడు, చాలా మంచివాడు. కానీ రియాల్లో అంత మంచివాడైతే కాదు. ఫస్ట్ కర్ణుడు అనే పేరు గుర్తు రాగానే దానిలో గొప్పవాడని, ఎందుకంటే తన ప్రాణాలు పోతాయని తెలిసినా గానీ కవచకుండలాలని ఇంద్రుడికి ఇచ్చేశాడని. కానీ రియాట్లో అలా ఉండదు. కర్ణుడికి ఇంద్రదేవుడు వచ్చి కవచకుండలాలు అడుగుతాడని నువ్వు ఇవ్వకని సూర్యదేవుడు ముందే చెప్తాడు. దానికి కర్ణుడు నా ప్రాణం కోసం దేహి అన్నవాడికి దానం చేయకుండా ఉంటానా, దానం చేస్తాను అంటే సూర్యదేవుడు అయితే ఇంద్రుడి దగ్గర నుండి నువ్వు పాశుపాస్త్రాన్ని అడుగు, ఆ అస్త్రం చాలా పవర్ఫుల్, ఆ అస్త్రంతో ఎవరినైనా చంపొచ్చు అంటే దానికి కర్ణుడు సరే అని ఇంద్రదేవుడు వచ్చి కవచకుండలాలని అడిగితే దానికి బదులుగా పాశుపాస్త్రాన్ని అడిగి తీసుకుంటాడు. ఇక్కడ మనం కర్ణుడి స్వార్థాన్ని మనం గమనించాలి. కర్ణుడి దగ్గర కవచకుండలాలు ఉండి ఉంటే తనకి ఏమి కాకుండే, అలాగే అర్జునుడిని కూడా కర్ణుడు ఏమీ చేయకపోతుండే. ఇప్పుడు కవచకుండలాలు ఇచ్చి పాశుపాస్త్రాన్ని తీసుకున్నాడు కదా, ఈ అస్త్రంతో అర్జునుడిని చాలా సింపుల్ గా చంపేయొచ్చు. అలా తను వీరుడు అవుతాడనే స్వార్థంతో కవచకుండలాలను ఇచ్చి పాశుపాస్త్రాన్ని తీసుకుంటాడు. అయినా నాకు ఒకటి అర్థం కాదు, ఒకటి ఇచ్చి మరొకటి తీసుకుంటే అది దానం ఎలా అవుతుంది? బిజినెస్ డీల్ అవుతుంది కదా. నువ్వు అదివు నేను ఇది ఇస్తానంటే అది బిజినెస్ డీల్ అవుతుంది, కానీ దానం ఎలా అవుతుంది? సో కర్ణుడు మీరు అనుకున్నంత దాన గుణంలో గొప్ప ఏం కాదు. మీకు కర్ణుడు ఎంత నీచుడో తెలుసా? నిండు సభలో ద్రౌపది దేవిని ఎంత నీచంగా అవమానించాడో తెలుసా? ఇది మొత్తం విన్న తర్వాత కర్ణుడు మంచివాడనే భ్రమలో నుండి మీరు బయటకు వస్తారు, ఇది మాత్రం పక్కా. కౌరవ సభలో దుశ్శాసనుడు ద్రౌపది ఏకవస్త్రంతో ఉన్నా కానీ జుట్టు పట్టుకొని సభలోకి లాక్కొస్తాడు. అప్పుడు వికర్ణుడు, ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, వికర్ణుడు అంటే కర్ణుడు కాదు, అతను వేరేవాడు, కౌరవులకు సంబంధించిన వాడు, కానీ కర్ణుడు కాదు. అప్పుడు వికర్ణుడు అంటాడు, సభలోకి ఒక స్త్రీని ఏకవస్త్రంతో తీసుకురావడం ధర్మం కాదు అంటే అప్పుడు కర్ణుడు అన్న మాటలకి కర్ణుడి పైన మీ ఒపీనియన్ మారిపోతుంది. ఏమన్నాడంటే, పెక్కుమంది భర్తలు కలిగిన బాంధకి అలాంటి వారిని ఏకవస్త్రంతోనే కాదు విగత వస్త్రంతో తెచ్చినా గాని అధర్మం కాదు అన్నాడు. దాని మీనింగ్ ఏంటంటే, ఐదుగురు భర్తలు కలిగిన ద్రౌపది వేశ్యతో సమానం. వేశ్య అంటే ప్రాస్టిట్యూట్. అలాంటి ప్రాస్టిట్యూట్ ని ఏకవస్త్రంతో కాదు విగత వస్త్రం అంటే బట్టలు లేకుండా తెచ్చిన ధర్మమే అని కర్ణుడు అన్నాడు. ఇదే మొదటి ఐడియా.
ముందు దుర్యోధనుని కానీ దుశ్శాసనునికి కానీ బట్టలు ఇప్పదీయాలే ద్రౌపదిని లేకుండే. కర్ణుడు ఇలా అన్న మాటలకే బట్టలను ఊడదీశారు ద్రౌపది. ఇక్కడితో కర్ణుడు మాట్లాడిన మాటలు అయిపోయాయంటే లేవు. ద్రౌపదిని ఉద్దేశించి ఇంకో మాట కూడా అన్నాడు. నీకు ఆల్రెడీ 5 భర్తలు ఉన్నారు కదా, దుర్యోధనుని పెళ్లి చేసుకో, ఆరో భర్తగా ఉంటాడు అని అన్నాడు. ఇలా అని నిండు సభలో ద్రౌపదిని అవమానించినందుకే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అప్పుడు కనుక కర్ణుడు ఆ మాటలు అనకపోతే ద్రౌపది వస్త్రాభరణం చేయకుండే కురుక్షేత్ర యుద్ధమే జరగకుండే, కొన్ని లక్షల మంది ప్రాణాలు పోకుండే. అర్థమవుతుందా కర్ణుడి వల్ల ఎంత పెద్ద ముప్పు జరిగిందో? ఇకపోతే కర్ణుడు వెన్ను చూపని వీరుడు అని చెప్పేసి అన్ని మూవీలో చూపిస్తారు. అది కూడా తప్పే. దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి mahabaratham లో. ఒకసారి దుర్యోధనుడు కర్ణుడిని వెంట పెట్టుకొని గాంధర్వులతో యుద్ధం చేయడానికి పోతాడు. ఆ యుద్ధంలో కర్ణుడు ఓడిపోయి దుర్యోధనుడు గాంధర్వుల దగ్గర బందీగా ఉన్నా సరే నీ చావు నువ్వు చావు అని చెప్పేసి భయపడి యుద్ధ భూమి నుంచి పారిపోతాడు కర్ణుడు. దుర్యోధనుడిని అక్కడే గాంధర్వుల దగ్గర వదిలేసి నువ్వు చస్తే చచ్చిపో, నా ప్రాణాలు ముఖ్యమని చెప్పేసి పారిపోతాడు. మూవీలో చూపిస్తారు కదా కర్ణుడు స్నేహం కోసం అది చేశాడు ఇది చేశాడని. ఏం చేశాడు? తన ప్రాణాలని గుప్పట్లో పెట్టుకుని యుద్ధ భూమి నుంచి పారిపోయాడు. నీ ఫ్రెండ్ చచ్చిపోతే చచ్చిపోనని చెప్పేసి గాలికి వదిలేసి ఎక్కడితో అయిపోయిందంటే అయిపోలేదు. అభిమన్యుడు ధర్మంగా యుద్ధం చేస్తుంటే వెనక నుంచి బాణం వేసి అధర్మంగా చంపాడు కర్ణుడు. ఎప్పుడు ధర్మంగా ఉన్నాడు చెప్పండి కర్ణుడు? చాలాసార్లు అధర్మంగా పాటించాడు. కర్ణుడు పరశురాముడి దగ్గర నేను క్షత్రియుడిని అని అబద్ధం చెప్పి విద్య నేర్చుకుంటాడు. మనకు మూవీ ప్రకారం అయితే మూవీలో చాలాసార్లు చూపించారు. ఫస్ట్ కర్ణుడికి ద్రోణాచార్యుడు విద్య నేర్పను అంటే పోయి పరశురాముడి దగ్గర అబద్ధం చెప్పి విద్య నేర్చుకుంటారని. కానీ mahabaratham లో అలా లేదు, మూవీలో చూపించేది తప్పే. ఫస్ట్ కర్ణుడు ద్రోణాచార్యుడి దగ్గర విద్య నేర్చుకుంటాడు. కానీ కర్ణుడు తను అర్జునుడి కంటే గొప్పవాడు కావాలనే స్వార్థంతో పోయి ద్రోణాచార్యుని నాకు బ్రహ్మాస్త్రం వేయడం నేర్పించండి అని అంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు కర్ణుడి యొక్క స్వార్థాన్ని గమనించి నేను నేర్పను అంటే అప్పుడు పోయి పరశురాముడి దగ్గర అబద్ధం చెప్పి నేర్చుకుంటాడు. కానీ స్వార్థంతో చేసిన పని పనికి రాకుండా పోతుందంటారు కదా, అలా ఇంత కష్టపడి అబద్ధం చెప్పి నేర్చుకున్న విద్య కూడా పరశురాముడి శాపం వల్ల పనికి రాకుండా పోతుంది యుద్ధ సమయంలో. ఇలా కర్ణుడు దానం పేరుతో బిజినెస్ డీల్ మాట్లాడుకున్నారు, నువ్వు అదిస్తే నేను ఇది ఇస్తానని. నిండు సభలో ద్రౌపదిని అవమానించి కురుక్షేత్ర యుద్ధానికి కారణమయ్యి లక్షల మంది చావు కారణమయ్యాడు. స్నేహితుణ్ణి చావుకు వదిలేసి యుద్ధ భూమి నుంచి పారిపోయాడు. అభిమన్యుణ్ణి అధర్మంగా చంపేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే కర్ణుడు చేసిన తప్పులు అంతా ఇంత కాదు, చాలానే ఉన్నాయి. అందుకే కృష్ణుడు కర్ణుడిని చంపించాడు. ఈ వీడియో చూశాక మీరు కర్ణుడు మీరనుకున్నంత మంచివాడు కాదని మీకు అర్థమైందని నాకు అర్థమైంది. మరి కర్ణుడు మంచివాడు కాదా? వీరుడు కాదా? స్నేహం కోసం ఏమీ చేయలేదంటే స్నేహం కోసం చాలా చేశాడు, వీరుడు, మంచివాడే. కానీ ఆ చేసిన మంచి పనులు కూడా ఇప్పుడు చెప్పాలంటే వీడియో లెంత్ చాలా పెరిగిపోతుంది. నేను ఎడిట్ చేసేది మొబైల్లో, నా మొబైల్ అంత సపోర్ట్ చేయదు కాబట్టి కర్ణుడు చేసిన మంచి పనులు, కర్ణుడు ఎంత గొప్పవాడో నెక్స్ట్ వీడియో చేద్దాం. ఆ వీడియో కోసం వెయిట్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, కర్ణుడు మంచివాడా కాదా కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి